Audio Jungle.
కావలిలో రంజాన్ పండుగ సందర్భంగా జనసేన ముస్లిం నాయకులు సయ్యద్ సాజిద్ ఆధ్వర్యంలో చీరల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ ముస్లిం సీనియర్ నాయకులు షేక్ హజరత్, జనసేన పార్టీ 22వ వార్డు జనసేన ఇన్ఛార్జి షమి, 9వ వార్డు జనసేన ఇన్ఛార్జి తోట శరణ్, 29వ వార్డు జనసేన ఇన్ఛార్జి జానీ పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు రంజాన్ నెల ఆఖరి రోజు సందర్భంగా తుఫాన్ నగర్లో ఇక్కడ ఈద్గా ముందు మేము టీడీపీ మరియు జనసేన నాయకులమందరం ఇక్కడ ఒక మంచి కార్యక్రమం చేయాలని అప్పటికప్పుడు అనుకున్నాం. ఆ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే రేపు రంజాన్ సందర్భంగా ఎవరైతే పేదవాళ్ళు మరియు అందరూ బాగా రంజాన్ని జరుపుకోవాలని రేపు అందరికీ కోరుకుంటున్నాను. అలానే మనం ఎవరికైతే సహాయం చేయాలో వాళ్ళందరికీ జకాత్ రూపంలో ఇవ్వాలని చెప్పి ఖురాన్లో ఉంది. సో దాన్ని మనం పాటిస్తూ ఈరోజు హజ్రత్ అన్న అండ్ మేమందరం కలిసి ఈరోజు ఎవరికైతే ఈ ఏరియాలో పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ చీరలు పంపిణీ కార్యక్రమాన్ని ఈరోజు స్టార్ట్ చేసాం.